పచ్చని ఈ పంట పొలాలు, చల్లని గాలులతో వీచే ఈ ప్రకృతి సౌందర్యం మన నెల్లూరు నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కృష్ణాపట్నం గ్రామంలో దర్శనమిస్తుందండి. ఇదంతా కూడా అక్కడ ఉన్న శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయం యొక్క భూములండి ఇవన్నీ. ఆ కనిపించేదే విష్ణు దేవాలయం అండి. ఇక శివరాత్రి ఉత్సవాలకు ముస్తాబవుతున్న ఆలయ విషయానికి వస్తే, శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయం నెల్లూరు జిల్లా కృష్ణాపట్నం ప్రాంతంలో ఉన్న ఒక ప్రాచీన శైవక్షేత్రంగా భావించబడుతోంది. ఈ ఆలయం సముద్ర తీరానికి సమీపంలో ఉండడం వల్ల అత్యధికంగా కూడా ప్రత్యేక ప్రాధాన్యం పొందింది. ఆలయ విశేషాల విషయానికి వస్తే, ఈ దేవాలయంలో శ్రీ సిద్ధేశ్వర స్వామి అంటే శివుడు ప్రధాన విగ్రహంగా దర్శనమిస్తాడు. స్థానికుల విశ్వాసం ప్రకారం ఇక్కడ శివుని దర్శనం చేసుకుంటే ఆరోగ్య సమస్యలు, మనశ్శాంతి సమస్యలు తగ్గుతాయని నమ్మకం ఉంది. ఆలయం ప్రశాంత వాతావరణంలో ఉండడం వల్ల ధ్యానం, జపం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక స్థల పురాణంకి వస్తే, ప్రాచీన కాలంలో ఈ ప్రాంతంలో ఒక సిద్ధుడు తపస్సు చేసినట్టు చెబుతారు. ఈ తపస్సు ఫలితంగా శివుడు ప్రత్యక్షమై లింగ రూపంలో స్థిరపడ్డాడని స్థానికుల కథనం. అయితే అందుకే శ్రీ ఈ దేవదేవుణ్ణి సిద్ధేశ్వర స్వామి అని పిలుస్తారు. కృష్ణాపట్నంలో ఉన్న ఈ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు, రాత్రంతా జాగరణలు జరుగుతుంటాయి. కార్తీక మాసంలో దీపారాధనలు, రుద్రాభిషేకాలు భక్తులను అలరిస్తూ ఉంటాయి. ఈ యొక్క ప్రదేశానికి ప్రత్యేకత కృష్ణాపట్నం సముద్ర తీరానికి సమీపం కావడం వల్ల భక్తులు ఆలయ దర్శనం తరువాత సముద్ర తీర దర్శనం కూడా చేస్తారు. ప్రశాంతమైన గ్రామీణ వాతావరణం ఈ ఆలయానికి మరింత ఆధ్యాత్మిక మాధుర్యాన్ని ఇస్తుంటుంది. మొత్తానికి ఈ క్షేత్రం భక్తులకు భక్తి, ప్రశాంతత, ప్రకృతి సౌకర్యాలు ఒకే చోట అనుభూతి కలిగించే పవిత్ర స్థలంగా పేరు పొందిందండి. ఇక శిల్పకళ విషయానికి వస్తే, పురాతన నిర్మాణ శైలి. ఈ దేవాలయం అసలు పేరుగా మానుమా సిద్ధేశ్వరం అని పిలువబడినట్లు తెలిసింది. ఆలయం సముద్ర తీరానికి దగ్గరలో ఉన్నందున శిల్పకళా శైలి కాస్త ప్రత్యేకమైనది. ఇది పదమూడవ శతాబ్దానికి చెందిన శైవక్షేత్రంగా పేరుందండి. మండప శిల్పాలు ప్రధానంగా మండపం హోల్లో మండప శిల్పాలు: పురాతన మండపంలో పురాణిక సన్నివేశాల శిల్పాలలో విభిన్న దేవదూతలు, పురాణ పాత్రలు నిలవుగా చెక్కబడ్డాయి. ఉదాహరణకు కలియుగ వామన స్థానంలో శిల్పం. ఈ భాగం ఉగ్ర నరసింహ, ఇదొక భాగం దేవి నరసింహ, అర్ధ నరసింహ శిల్పకళాకృతి వంటి శిల్పాలు ఉన్నాయి. చరిత్ర పునరుద్ధరణ విషయానికి వస్తే ఆలయం కాకతీయుల కాలంలో నిర్మించబడి తరువాత మరమ్మతులు జరిగి అని పురాతన శాసనాలు సూచిస్తున్నాయి. దీని మూల శిల్పాలు, మండప శిల్పాలు పలు దశాబ్దాల పాత శైలి లక్షణాలని చూపిస్తూ ఉంటాయి. ఉగ్ర నరసింహ, అర్ధ నరసింహ వంటి శిల్పాలు ఆధ్యాత్మిక కథలు, పురాణాలు ప్రతిబింబిస్తూ ఉంటాయి. శిల్పకళ ముఖ్యాంశాల్లో పురాణ సన్నివేశాల చెక్కబడి దేవతల పురాణ పాత్రల నృత్య యుద్ధం, శివుడు, దేవి రూపాల చిత్రణలు, మండప శిల్ప రూపకళ, నిలువడి నూతన చిత్రాలు కాకపోయినా శిల్పకళ యొక్క నైపుణ్యం స్పష్టంగా దర్శనమిస్తుంది. విశిష్ట దిక్కు నిర్మాణం, పశ్చిమ వైపు ముఖంగా నిర్మాణం ఇతర శైవ దేవాలయాలతో పోలిస్తే ప్రత్యేకతగా ఉంటుంది. మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించండి. ఈ ఆలయాన్ని ఒక్కసారి కానీ దర్శిస్తే జీవితంలో ఎప్పుడూ మనం చూడలేనటువంటి అనుభూతిని చెందుతామండి ఈ యొక్క దేవాలయాన్ని మనం దర్శించినప్పుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హలో ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు చూడాలంటే వెంటనే మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మరియు లైక్ కూడా పెట్టండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్.